Hi friends, welcome Sai computer work. Mango design వేసానండి. లేటెస్ట్ మోడల్ డిజైన్ చాలా నీట్గా చాలా బాగుందండి. గోల్డ్ అన్ను గ్రీన్ కాంబినేషన్ పెట్టాను. శారీలో టూ కలర్సే ఉన్నాయి, ఆ కలర్సే పెట్టాను. మీరు చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుందండి. మిషన్ హైటెక్ మోడల్ త్రిబుల్ ఆర్ అండి. ఆ మోడల్ హైటెక్ మోడల్ త్రిబుల్ ఆర్లో అసలు ఏ డిజైన్ అయినా చాలా నీట్గా ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు చూడండి, కావాలంటే నా వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇది హ్యాండ్ అండి. హ్యాండ్ స్టిచ్చెస్ వచ్చి ఇరవై వేల ఐదు వందల ముప్పై తొమ్మిది స్టిచ్చెస్ ఉన్నాయి. ఒక్క హ్యాండ్ వచ్చి అది హాఫ్ అన్ అవర్ పడుతుంది ఒక్కొక్క హ్యాండ్. డిజైన్ నెంబర్ వచ్చి రెండు అండి. ఈ డిజైన్ ఫినిషింగ్ మీరు దగ్గర నుంచి చూడండి. నేను చాలా బాగా చూ తీసాను వీడియోని. ఎంత బాగుందో ఫినిషింగ్, చాలా అంటే చాలా బాగుందండి. Green colour pink colour combination వచ్చింది, పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఆ.